హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఈ చామంతి మొక్కనైతే మా గార్డెన్లో ఉన్న చామంతి మొక్క ఫ్రెండ్స్. ఇదైతే నేను రీపాటింగ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న తొట్టిలోనే ఉంది, రెండు మూడు ఏండ్లు అవుతుంది ఇందులోనే ఉండి. ఇంకా దీన్ని పెద్ద తొట్టిలోకి మారుస్తే మంచిగా పువ్వులు వస్తాయని రీపాటింగ్ చేయాలనుకుంటున్నాను. ఏ విధంగా రీపాటింగ్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ మొక్క ఎన్ని ఏళ్ళు అయింది, ఈ రూట్స్ ఇందులోనే డెవలప్ అయ్యి ఇందులోనే మలుచుకొని ఏ విధంగా అయిపోయినాయి మొత్తం. ఇంకా దీన్ని నేను మొత్తం మట్టి చూడండి ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్ అవుతుందేమో ఈ మొక్క ఇందులోనే ఉండి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. నేను అందుకనే రెండు సంవత్సరంకి వన్ అండ్ హాఫ్ ఇయర్కి నేను మారుస్తూనే ఉంటా తొట్లు. ఇంకా ఇదైతే పాపం పెట్టిన నుంచి ఇందులోనే ఉంది ఫ్రెండ్స్, అందుకని ఎంత గట్టిగా అయిపోయింది చూడండి. ఎండలు ముదరక ముందుకే చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండలు ముది ఎండలు మార్చిలో ఏప్రిల్లో చేయకూడదు. ఇప్పుడు ఇది నేనైతే జనవరి జనవరిలో చేస్తున్నాను చూడండి, ఎందుకంటే ఎండలు ఉండవు కదా. మళ్ళీ ఎండాకాలం మనం రీపాటింగ్ చేసామనుకోండి, దాన్ని నీడలో పెట్టాలి, ఎండలో పెట్టాలి రెండు మూడు రోజులు రీపాటింగ్ చేసినాక. అందుకని ఇప్పుడే చేసేస్తే బాగానే ఉంటుంది. ఇస్తున్నాను అన్ని మొక్కలని, కొన్ని కొన్ని మొక్కలు చిన్న తొట్టిలో నుంచి చిన్న చిన్న తొట్టిలో ఉన్నాయన్నీ నేను రీపాటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ మంత్లో. అందుకని మీకు వీడియోస్ పెడుతున్నాను నా ఛానల్లో. అయితే ఈ చామంతి మొక్కకేమో అంత రూట్స్ ఇట్లా చుట్టుముట్టు స్ప్రెడ్ అయితే ఏమో ఫ్రెండ్స్, ఇలా కిందికి రావేమో చూడండి. అన్ని మొక్కలలాగా ఉండన ఉండయి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఉన్నాయి, చాలా దారం సన్న దారం లాగా ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా తీయాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మట్టి తీసేసినాను. ఇది ఇంత ఇంత ఈ విధంగా అయితే అయింది. ఇంకా దీన్ని నేను ఈ విధంగా అయితే పెడుతున్నాను చూడండి. ఈ టబ్ ఈ బకెట్లో పెట్టేసినాను చూడండి. ఇంత లోపలికే పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టి ఇంకా మంచిగా మట్టి అయితే ఇలా వేసేసేయాలి. ఈవినింగ్ టైంలోనే పెడుతున్నాను చూడండి ఈ మొక్క కూడా. ఇప్పుడు ఫైవ్ అయ్యింది. ఈ విధంగా మొత్తం మట్టి ఫిలప్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం మట్టి నింపేసి ఇంకా మంచిగా వాటర్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇలా గట్టి గట్టి కొమ్మలు కూడా తెంపి, ఇవి ఉంటాయి కదా ముదిరిపోయినాయి కొమ్మలు, ఇవన్నీ తెంపి కూడా మళ్ళీ పెడితే మళ్ళీ నాటితే నాటుకుంటాయి ఫ్రెండ్స్ ఈ కొమ్మలు. కొంచెం దొడ్డు దొడ్డి పెట్టాలి, సన్నవి పెట్టకుండా. నేను ఇప్పుడు తెంపాను, వీటికి కట్ చేశాను, పెడతాను చూపెడతాను ఫ్రెండ్స్. మళ్ళీ అవి కూడా మంచిగా రూట్స్ వచ్చి చిన్న మొక్కలుగా ఎదుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ ఇవ్వాలి మొక్క పెట్టంగానే, మొత్తం మట్టి తడిసేలాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.